మీరు ఎప్పుడైనా మంత్రాలతో ఏలియన్లు గుర్తించగలరని ఊహించారా? అయితే అమెరికాలోని కొన్ని విశ్వవిద్యాలయాల్లో స్పేస్ కమ్యూనికేషన్ పై అధ్యయనాలు జరుగుతున్నాయి. ఈ సైంటిస్టులు కొన్ని ఆధ్యాత్మిక పద్ధతులను ఉపయోగించి బ్రహ్మాండంలోని శబ్ద తరంగాలు అంటే వైబ్రేషన్ను క్యాచ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఏలియన్స్తో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారు. వారు నమ్ముతున్నది ఏంటంటే శివ మంత్రాలు మన మెదడును ఒక స్పెషల్ ఫ్రీక్వెన్సీకి తీసుకెళ్తాయని, అది ఏలియన్స్కి పంపించి సంకేతాలను అర్థం చేసుకునే అవకాశాన్ని కలిగిస్తుంది అంటున్నారు. ఈ వీడియోలో మీరు చూసినట్లయితే
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
మెక్సికోలోని శాస్త్రవేత్తలు శివుడి యొక్క మంత్రాన్ని చదివినప్పుడు వస్తువు కదలడం ఈఎంఎఫ్ మీటర్ల నుంచి స్పైక్ ని చూపించాయి. మీరు ఈ వీడియోలో అబ్జర్వ్ చేయొచ్చు. శివ మంత్రాలు భారతీయ సంస్కృతిలో అత్యంత పవిత్రమైన మంత్రాల్లో ఒకటి. ఇది కేవలం మతపరంగా కాదు, శాస్త్రీయంగా చూసినా ఇది మన శరీరంలోని ఎనర్జీ సెంటర్లను శక్తివంతం చేస్తుంది. అమెరికన్ విద్యార్థులు ఈ మంత్రాన్ని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తూ మెదడులో త్రికోణ దృష్టిని అంటే థర్డ్ I activation సాధించడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ వెనుక కొందరు భారతీయ గురువుల సహకారం కూడా ఉంది. వారు అమెరికాలో యోగా, ధ్యానం, మంత్రశక్తులపై వర్క్షాప్లు అందిస్తూ విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే శివుని యొక్క మంత్రాల వల్ల మనసు విశాలం అవుతుంది, అదే సమయంలో బ్రహ్మాండంలోని సూక్ష్మ శబ్దాలను గ్రహించగల సామర్థ్యం పెరుగుతుంది అంటున్నారు. మన పురాతన జ్ఞానం అంతర్జాతీయంగా ఎలా గర్వపడుతుందో ఇది ఒక ఉదాహరణ మాత్రమే. మన ప్రాచీన మంత్రాల శక్తిని ప్రపంచం గుర్తించుతుంది. ఏలియన్లతో మాట్లాడే రోజులు ఇంకా దూరంలో ఉండవచ్చు, కానీ శివుని యొక్క మంత్రాలు ప్రపంచానికి విస్మయానికి గురి చేస్తుంది అన్నది మాత్రం నిజం.